హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాదేం కోతిముక్కు కాదు అంది ఉడుక్కుంటూ. తను ఉడుక్కోవడం చూసి వస్తున్న నవ్వుని పెదవుల వెనుక దాచి గట్టిగా హగ్ చేసుకున్నాడు. దాంతో భయపడింది నిషిత. నిన్ను ఎవరేం చేస్తారని భయపడుతున్నావే, జస్ట్ హగ్ చేసుకోవడం కూడా తప్పేనా అంటూ దూరం జరిగాడు. అలాంటిదేం లేదు, నాకేం ప్రాబ్లం లేదు. మంచిది. అవును, ఈ గోల్డ్ ఎక్కడ కొన్నావు అంటూ మెల్లగా తన్ని మాటల్లో పెట్టాడు. సుహాస్తో మాటల్లో పడి డైవర్ట్ అయి తెలియకుండానే అతని దగ్గరికి జరిగి మెల్లగా అతని భుజంపైనే నిద్రలోకి జారుకుంది. తను నిద్రపోవడం గమనించిన సుహాస్ బెడ్ మీద సరిగ్గా పడుకోబెట్టి తనని చూశాడు. నిద్రలో కూడా కనుబొమ్మలు ముడిచిన తనని గమనించి తల నిమిరి నుదుటి మీద ముద్దు పెట్టాడు. అతని స్పర్శలో ఏముందో తెలియదు కానీ కనుబొమ్మలు విడిచి ప్రశాంతంగా నిద్రపోతున్న తనని చూసి, ఏ విషయంలో టెన్షన్ పడుతున్నావు నిషి? అయినా మనం ఆటలు ఆడే వరకు హ్యాపీగా ఉన్నావు కదా, ఇంతలోనే ఏమైంది? నువ్వు బాధపడాల్సిన కారణం ఏంటి? ఈ విషయం అన్నయ్యకి చెప్తే అనుకుని మళ్ళీ అంతలోనే వద్దులే, ఇంత చిన్న విషయం అన్నయ్యకి చెప్పడం బాగోదు. పైగా ఖుషి గురించి అన్నయ్య ఆలోచనలో ఉన్నాడు. ఈ సమయంలో నిషి గురించి చెప్పలేను. కొంచెం టైం తీసుకున్నా నిషి ఎలాగో చెప్తుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం అనుకుంటూ ఆలోచిస్తూనే అతను కూడా పడుకుని మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. సూర్యకిరణాలు మొహం మీద పడటంతో నిద్ర డిస్టర్బ్ అయి కళ్ళు తెరిచిన నిషితకి మీద కొండంత బరువు ఉన్నట్టు అనిపించడంతో కళ్ళకి కిందికి దించింది. తన మీదనే ఉన్నట్టు పడుకున్న సుహాస్ని చూసి పక్కకు జరపాలని చూసింది కానీ వీలు కాలేదు. సుహా, సుహా లే, పక్కకి జరుగు అంటూనే అలాగే లేపాలని చూసింది. అబ్బా ఏంటే నువ్వు అంటూనే కొంచెం ఇంకొంచెం గట్టిగా పట్టుకున్నాడు. నన్ను వదలరా, టైం చూసావా ఎంతైందో? లే, నన్ను వదిలి నీ ఇష్టం వచ్చినంతసేపు పడుకో. నువ్వు కూడా పడుకోవే. లేదు, నేను స్నానం చేసి కిందికి వెళ్తాను. అప్పుడే లేచి ఏం చేస్తావే? నీకోసం కాఫీ తీసుకొస్తానులే. అబ్బా చంపుతున్నావే అని తన్ని వదిలి ఇంకో వైపుకు తిరిగి పడుకున్నాడు. చిన్నగా నవ్వుకొని వాష్రూమ్కి వెళ్ళి తలస్నానం చేసి చీర కట్టుకుని టవల్తో తల తుడుచుకొని సగం హెయిర్కి క్లిప్ పెట్టి బొట్టు పెట్టుకుని పాపిట్లో కుంకుమ పెట్టుకుని కిందికి వెళ్ళింది. తను వెళ్ళేసరికి హాల్లో సామ్రాట్, కుషిత, లలిత గారు కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. Good morning, good morning Nishi అని కుషిత లలిత గారు విష్ చేస్తే సామ్రాట్ చిన్నగా నవ్వాడు. నీకోసం కాఫీ తీసుకురానా? వద్దమ్మా, నేను తెచ్చుకుంటాను. అలాగే సుహాస్ కూడా తీసుకెళ్ళాలి కదా అని కిచెన్లోకి వెళ్ళింది. తన కోసం సుహాస్ కోసం కాఫీ చేసి ట్రేలో పెట్టి తీసుకెళ్ళింది రూమ్కి.
సుహా లే అని అతని భుజం పై తట్టడంతో మెల్లగా కళ్ళు తెరిచి అతనికి ఎదురుగా నవ్వుతూ కనిపించిన నిషితను చూడగానే మైమర్చిపోయాడు. ప్రశాంతంగా కనిపిస్తున్న మొహం, నవ్వుతున్న పెదాలు, రాత్రి బాధపడింది తనేనా అనిపించింది ఒక్క క్షణం సుహాస్కి. పీచ్ కలర్ శారీలో చాలా అందంగా ఉంది. పైగా కొత్తగా తన పాపిట్లో కుంకుమ చేరటంతో ఇంకా కొత్తగా ఉంది. సుహా కాఫీ తీసుకొచ్చానులే అని సైడ్ టేబుల్ మీద పెట్టిన ట్రేలో నుండి కాఫీ కప్ తీసుకోబోతుండగా తన చేయి పెట్టి లాగడంతో వెళ్ళి సుహాస్ మీద పడింది. నిషిత ఈ లోకంలో లేదు. షాక్తో నీలుక్కుపోయింది. ఏంటి అలా చూస్తున్నావు? అంత బాగున్నానా? హస్కీగా అంటూ ముందు పడిన ముంగురుల్ని చెవెనక్కి నెట్టాడు. అతని మాటలకి తేరుకొని సుహా ఏంటిది వదులు అని విడిపించుకోవాలని చూసింది. కానీ సుహాస్ తన చుట్టూ చేతులు బిగించి వదలాలని లేదే, అనవసరంగా నైట్ వేస్ట్ చేశానేమో అనిపిస్తుంది అన్నాడు బుగ్గ మీద పెదవులు అద్ది. నైట్ అనగానే ముందు సిగ్గుపడిన తండ్రి గురించి తెలిసిన నిజాలు కూడా తెలిసేసరికి సిగ్గు ప్లేస్లో బాధ చేరడానికి ఎంతో సమయం పట్టలేదు. తన మొహంలో భావాలు గమనించి తన్ని బెడ్ మీదకి చేర్చి తన మీదకి చేరాడు. కళ్ళు పెద్దవి చేసి చూసింది అతన్ని. ఏంటి అలా చూస్తున్నావు? నైట్ ఎలాగో వేస్ట్ అయింది కదా, మార్నింగ్ శోభనం చేసుకుందాం అని ఐవింక్ చేశాడు. సుహా వదులు, ఏంటిది? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ఏమనుకుంటారు? కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏదో చేసుకుంటారు అనుకుంటారు. అయినా డోర్ లాక్ చేయలేదా నువ్వు? ఏంటా మాటలు సుహా అంది ఆశ్చర్యంగా. ఉన్న మాటలే కదే అన్నది. ముందు లే, కాఫీ తాగి వెళ్ళి స్నానం చేయి అంది అతన్ని తన మీద నుండి పక్కకి తోస్తూ. ఒక్క ముద్దివ్వు వెళ్తాను. ఏంటి ముద్దా అంది గుటకలు మింగుతూ. ఆ ముద్దే ఇవ్వు, నువ్వు ముద్దిస్తే నేను వెళ్ళి స్నానం చేస్తాను. ఇప్పుడు అవేం కుదరవు, ముందులే అని తన మీద నుండి లేపడానికి ట్రై చేసింది. కానీ తన వల్ల కాలేదు. ప్లీజ్ సుహా, నేను కూడా ప్లీజ్ ముద్దిస్తే నేనే బుద్ధిగా లేచి వాష్రూమ్కి వెళ్తాను. నిజమా? కొద్దిసేపు సైలెంట్గా అతన్నే చూసి ఒక్కసారిగా అతని పెదవుల మీద ముద్దు పెట్టి తోసేసి బెడ్ దిగి పారిపోయింది అక్కడి నుండి. ముద్దంటే బుగ్గ మీద ఎక్స్పెక్ట్ చేసిన అతనికి నిషిత పెదవుల మీద ముద్దు పెట్టేసరికి షాక్ అయ్యాడు. తనని తానే మెల్లగా కంట్రోల్ చేసుకుని బెడ్ దిగి వాష్రూమ్కి వెళ్ళి చల్లనీళ్ళతో స్నానం చేశాడు. ముద్దు ఎఫెక్ట్ పోక బయటికి వచ్చిన నిషిత సిగ్గుతో బుగ్గలు ఎరుపెక్కుతుంటే పెరిగిన గుండె సవ్వడి మెల్లగా తగ్గించుకొని అక్కడి నుండి కిందికి వెళ్ళింది. సుహాస్ స్నానం చేసి రెడీ అయి కిందికి వెళ్ళేసరికి హాల్లో సామ్రాట్ కుమార్ గారు తప్ప అమ్మాయిలు కనిపించకపోవడంతో అన్నయ్య ఈ లేడీస్ కనిపించడం లేదేంటి అంటూ సామ్రాట్ పక్కన కూర్చున్నాడు. వాళ్ళు కిచెన్లో ఉన్నారు. ఓ అని అన్నతో మాటల్లో పడ్డాడు. కొద్దిసేపటికి టిఫిన్ చేయడానికి లలిత గారు పిలవడంతో ముగ్గురు లేచి వెళ్ళారు. అందరూ చైర్స్లో కూర్చుంటే లలిత గారే వడ్డించారు. అమ్మా నువ్వు కూడా కూర్చో, మనమే కదా ఉంది అని తండ్రి పక్కన కూర్చోబెట్టింది నిషిత.
అందరూ టిఫిన్ చేశాక కొత్త జంటను తీసుకుని తమ ఇంటికి వెళ్లారు సామ్రాట్ కుసుత. ఏదో ఆలోచిస్తూ చీరలు మడత పెడుతున్న నిషితని గమనించి నిషి అంటూ తన భుజంపై చేయేశాడు సుహాస్. ఉలిక్కిపడి చూసింది అతన్ని. నిషి నేనే, ఏమైంది రాత్రి నుండి బాధపడుతున్నావు, ఉలిక్కి పడుతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అడిగాడు మృదువుగా. ఏం చెప్పక తల దించేసింది. తన చిన్ పట్టుకొని తల పైకెత్తి అతని కళ్ళల్లో నీళ్లు చూసి కలవరపడ్డాడు. ఎందుకే ఏడుస్తున్నావు, ఏమైంది, ఎవరైనా ఏమైనా అన్నారా అని అడిగాడు కంగారుగా. లేదన్నట్టు తలూపింది. మరి ఎందుకు ఏడుస్తున్నావు, నాతో పెళ్లి జరగడం నీకు ఇష్టం లేదా అని అడిగాడు వణికే గొంతుతో. అతని మాటకి కోపంగా చూస్తుంది. తన చూపులోనే ఆన్సర్ దొరికింది అతనికి. చూడటం కాదు, నోటితో చెప్పు అన్నాడు నార్మల్గా. నేను అన్నానా నీతో నాకు పెళ్ళి ఇష్టం లేదని అంది కోపంగా. మరి ఎందుకే ఏడుస్తున్నావు అంటే చెప్పవు. నువ్వు ఏడుస్తుంటే నా వల్ల కాలేదే. నీకు ఇష్టం లేకపోతే చెప్పకు, అంతేకాని ఇలా బాధపడి నన్ను వీక్ చేయకు అని తన బుగ్గల మీద జారిన కన్నీళ్ళని తుడిచాడు. సుహాస్ మాటలకి అతన్ని హత్తుకొని చెప్తాను సుహా, ఎందుకంటే ఈ బాధ నాలో ఉంటే నేను బాధపడి నిన్ను కూడా బాధపెట్టినట్టు అవుతుంది. అందుకే నిజం చెప్పి నా బాధ తగ్గించుకుంటాను అని లలిత గారు సామ్రాట్కి చెప్పిన విషయాలు భర్తకి చెప్పింది. మొత్తం విన్న సుహాస్కి కుమార్ గారి మీద కోపం పీక్స్లోకి వెళ్ళిన వేళ కౌగిల్లో ఉన్న భార్య వెచ్చని కన్నీళ్లు షర్ట్తో పాటు ఎదను కూడా తడపడంతో కంట్రోల్ చేసుకుని తన చుట్టూ చేతులు బిగించాడు. ఈ విషయం నీకు తెలిసినట్టు అన్నయ్యకి అత్తయ్యకి తెలుసా? లేదు, వాళ్ళు చూడకముందే నేను కిందికి వచ్చేసాను. అదే బాధలో ఉండి నిన్ను రాత్రి దూరం పెట్టాను అంది గిల్టీగా.